ఫ్రెండ్స్, ఇదైతే మండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా నేను ఊరికి వెళ్ళే వరకు ఇక్కడే ఉంటాయండి వ్లాగ్స్ అయితే. ఇంకా మార్నింగ్ మార్నింగే మేమైతే మిద్దెపైకి వచ్చేసాం ఫ్రెండ్స్. ఎందుకు అనుకుంటారా, ఇంకా మా అమ్మ అయితే అప్పడాలు వేస్తుంది అనమాట. ఇంకా టూ డేస్ అయితే ఇంటి దగ్గరే ఉంది, పనికైతే వెళ్ళలేదు, వంటలు ఏం లేవండి. అందుకోసమని ఇంకా అప్పడాల ప పని అయితే పెట్టుకుందనమాట. ఇంకా ఖాళీగా ఉన్న రోజు ఇలా ఏదో ఒక పని అయితే పెట్టుకుంటుంది ఫ్రెండ్స్ అమ్మ అయితే. ఇంకా ఆల్రెడీ మేము ఊరికి రాకముందుకే మేము కొన్ని అప్పడాలు అయితే వే వేసి పెట్టింది అనమాట. సగ్గుబియ్యం అప్పడాలు, అలాగే బియ్యం అప్పడాలు అప్పుడప్పుడు కొన్ని కొన్ని వేస్తూ ఉందన్నమాట ఖాళీగా ఉన్న టైంలో. ఇంకా ఈరోజు కూడా అప్పడాలు అయితే పెట్టింది. ఇంకా నేను లేచి నేను లేచేసరికి పిండి అయితే ఉడకబెట్టింది ఫ్రెండ్స్. లేకపోతే మీకు పిండి వీడియో కూడా చూపించేదాన్ని. ఇంకా అమ్మ పైన పెట్టేస్తుంటే ఇంకా నేను పెట్టేస్తాను పొమ్మ, నువ్వు టీ పెట్టేసేయ్ అంటే కిందికి వెళ్ళి కిందికి వచ్చేసి టీ అయితే పెట్టానమాట. చూడండి ఫ్రెండ్స్, బయట అయితే రామచిలుక చూడండి, జామ చెట్టు పైన మా ఎదురింటి వాళ్ళ చెట్టు పైన జామ పండు ఎలా తింటుందో చూడండి ఫ్రెండ్స్. మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే తీశాను. అసలు చూడ్డానికి చాలా ఆశ్చర్యం అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. ఇంకా టీలు తాగడం అయిపోయింది. అలాగే టైం అయితే ఎయిట్ థర్టీ నైన్ అలా అవుతుందన్నమాట. ఇంకా అమ్మ అయితే దోశలు వేస్తూ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఊరికి వచ్చిన వాళ్ళు ఉంటే పని అయితే ఏం చేయట్లేదు. అమ్మ పనికి వెళ్ళినప్పుడైతే చేస్తాను, ఇంకా ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే అమ్మే చేస్తుంది అనమాట అన్ని పనులు. ఇంకా దోశ వేసిస్తే తిన్నామన్నమాట అందరం తినేసి. ఇంకా అమ్మ క్లీనింగ్ కూడా వేసేసింది, బండలు తుడిచడం, కసులు ఊడ్చడం అంతా అయిపోయింది అనమాట. ఇంకా నేనైతే పిల్లలకు స్నానాలు చేయించాను. ఇంకా తర్వాత అప్పుడు టైం ట్వెల్వ్ అలా అవుతుందన్నమాట. ఇంకా పని అంతా అయిపోయేసరికి అమ్మ అయితే మా సందులో వాళ్ళతో బరకట్ట ఆడుతుంది అనమాట. ఇంకా మేమైతే కొద్దిసేపు చూసుకుంటూ కూర్చొని మళ్ళీ ఇంటికైతే వచ్చాము. ఇంకా వచ్చేసి రైస్ అయితే నానబెట్టి పెట్టింది అనమాట ముందే. ఇంకా నేనేమో అన్నానికి పెట్టేశాను అనమాట. ఇంకా పప్పు అయితే ముందే చేసి పెట్టింది ఫ్రెండ్స్ అమ్మ అయితే. ఇంకా ఎండాకాలం కదా, త్వరగా చేసేసి పెడుతుంది అనమాట, పొయ్యి దగ్గర ఎక్కువసేపు కూర్చోలేక. ఇంకా అన్నం వండిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ముందు అప్పడాలు పెట్టిందని చెప్పాను కదా, సగ్గు బియ్యం అప్పడాలు అలాగే బియ్యం అప్పడాలు పెట్టింది. ఇంకా కొన్నేమో మా పిల్లలు రంగురంగుల వడియాలు వేయించమంటే అవి కూడా వేస్తున్నాను అనమాట. చూడండి, అలా why white ఉన్నవేమో బియ్యం అప్పడాలు, కొద్దిగా కలర్ చేంజ్ ఉన్నవేమో సగ్గు బియ్యం అప్పడాలు అనమాట. ఇంకా వేయిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా వ్లాగ్స్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాయి నేను ఊరు వెళ్ళేంత వరకు. ఇంకా మేము హాలిడేస్ వచ్చినప్పుడల్లా కనీసం టెన్ డేస్ అయినా ఉంటాం ఫ్రెండ్స్, కాబట్టి త్వరగా వెళ్ళమన్నమాట. మా వారేమో ఇంకా ఎలాగో మార్నింగు ఆఫ్టర్నూన్ ఇంట్లో తినరు కదా, కాబట్టి ఇంకా నేను ఒక టెన్ డేస్ అయినా ఉంటానన్నమాట. ఆయన కూడా ఏమీ అనరు. చూడండి, అన్నీ వేయించి పెట్టాను.
చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చాయన్నమాట. చూడండి, అవేమో బియ్యం అప్పడాలు, ఇవేమో సగ్గు బియ్యం అప్పడాలు అనమాట. ఇంకా లంచ్ అయితే చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. పిల్లలకైతే పెడతా ఉన్నాను నేనైతే. ఇంకా తిన్న తర్వాత చూడండి, మా పిల్లలైతే ఎంజాయ్ చేస్తున్నారు బాగా హాలిడేస్లో. ఇంకా మా ఎదురింటి దగ్గర ఉన్న పాపతో ఆడుకుంటున్నారనమాట. చూడండి, ఇంకా గాలికైతే రోజు ఒకటి రెండు పండ్లు అయితే కింద పడతా ఉన్నాయి ఫ్రెండ్స్, మాగుతూ ఉన్నాయన్నమాట చెట్టు మీదే పండ్లు అయితే. చూడండి ఎంత బాగున్నాయో చిన్న చిన్న పండ్లు. ఇంకా ఈవినింగ్ అయిందండి. ఇదైతే ఈవినింగ్ టైంలో చెప్పాను కదా ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే వడియాలు పెట్టామని. అవి ఇంకా కొద్దిగా ఎండలేదని అమ్మ కింద తెచ్చిపెట్టింది అనమాట. ఇంకా గాలికి ఆరుతాయిలనేసి అలా చీమల బల్పం గీసి పెట్టేసింది అనమాట. ఇంకా నేనేమో పిల్లలకు స్నానాలు చేపించాను. మళ్ళీ సాయంత్రం ఇంకా మా పిల్లలేమో ఇక హాయ్ చెప్తా ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళు స్నానాలు చేసిన తర్వాత అమ్మ ముందు రోజు పనికి వెళ్ళి వచ్చిన భక్ష్యాలు అయితే తెచ్చిందనమాట. అవి తింటా ఉన్నారు. తింటామంటే తినిపిస్తూ ఉన్నాను అనమాట. మా పిల్లలకి భక్ష్యాలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా అమ్మ వాళ్ళైతే మ్యారేజెస్కి అలాగే ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళు అయితే వంటలు అయితే చేస్తారనమాట. ఇంకా ఈరోజు రెండు రోజులు అయితే ఖాళీగా ఉంది. ఇంకా ఈవినింగ్ అయితే నేను పూజ అయితే చేసేసాను. అమ్మ మధ్యాహ్నం చేసిన పప్పు ఉంటే రొట్టె అయితే చేస్తూ ఉంది ఫ్రెండ్స్. ఇదే వ్లాగ్ అయితే మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.